మన మొదటి టీం అయితే సిద్ధంగా ఉన్నారు. అరుంధతి పాతూరి గారు మరి ఏ కీర్తన ఆలపించబోతున్నారు, ఏ రాగంలో ఆలపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. Arundhati Paturi team, welcome welcome. ఏ గానం మీరు ఇప్పుడు ఆలపించబోతున్నారు, ఏ కీర్తన?
మేము ఇప్పుడు పాడబోయే పాట శ్రావణ బహుళాష్టమి, బృందావని రాగంలో అండి.
ఓకే, మరి సిద్ధంగా ఉన్నారా? ముందు ఎపిసోడ్లో మనకి మన జడ్జెస్ చెప్పిన అన్ని కూడా మీరందరూ పాటిస్తూ ఈ కీర్తన్ని చాలా చక్కగా పాడాలి. All the best.
శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్లా నివారింపను. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్లా నివారింపను. వసుదేవునికి దేవకి దేవికిని, వసుదేవునికి దేవకి దేవికిని అసదృశమగు కృష్ణుడు అవతారమందెను. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే.
గోపికల మనించ గొల్లల నెలగావగా దాపై మునులానెల్లా దయసేను. గోపికల మనించ గొల్లల నెలగావగా దాపై మునులానెల్లా దయసేయును. దీపించనందునికి దేవి అయిన యశోదకు, దీపించనందునికి దేవి అయిన యశోదకు, ఏ పునసుతుడై పుట్టి ఇన్నిటా పెరిగెను. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. పాండవుల మనుపగా 16,000 పెండ్లాడగ నిండి శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా, పాండవుల మనుపగా 16,000 పెండ్లాడగ నిండి శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా, అండ అలమేల్మంగా అక్కున కౌగలించగా, అండ అలమేల్మంగా అక్కున కౌగలించగా, తండ్రి అయిన కృష్ణుడు తగను దిగెక్కేను. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరే త్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే.
బాగుంది, చాలా చాలా చక్కగా పాడారు అరుంధతి పాతూరి గారు. మరి జడ్జెస్ని అడుగుదామా?
మరి వాళ్ళు చెప్పిన కరెక్షన్స్ మీరు చేసుకున్నారా లేదా అడిగి చూద్దాం. విద్యాభారతి గారు, ఎలా ఉంది కీర్తన?
ఈ ఎపిసోడ్లో ఎంత చక్కటి ఓపెనింగ్ కదా ఇది. కృష్ణుడు ముందు ముందు మనం అన్ని సంకీర్తనలు కృష్ణుడివే వినబోతున్నాము. ఈ ఎపిసోడ్లో చాలా చక్కటి ప్రారంభ సంకీర్తన అని చెప్పచ్చు. ఎందుకంటే కృష్ణుడు పుట్టడం అనేది ఒక పండగ, ఎంత పెద్ద పండుగ మనకది. అది ఆవిష్కృతమైందని నేను అనుకుంటున్నాను. మీ అందరి గొంతుల్లో చక్కగా పాడారు. కృష్ణుడివి పుట్టినప్పటి నుంచి భగవద్గీత బోధ వరకు కూడా అన్నమాచార్యుల వారి సంకీర్తనల్లో మనకి ఆయన ఆవిష్కరించేశారు. మొత్తం అన్ని ఆ ఘట్టాలు కూడా ఆయన చూపించేశారు మనకి. బాగుందమ్మా, చక్కగా ఉంది. ఇంకొంచెం ఎనర్జీ తెచ్చుకోండిరా. ఎవ్వరు ఇక్కడెవరు మిమ్మల్ని కొట్టేసేట్లే తిట్టేసేట్లే, హ్యాపీగా బాగుంది. మీరు ఫీల్ అవుతూ పాడారు. ఇంకొంచెం ఎనర్జీ, ఓకే, ఇంకొంచెం. Very nice.
Ramaprabha గారు, మీ అభిప్రాయం?
చక్కగా పాడారు. పూర్వం వేదాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు గురువులు కొన్ని కొన్ని శ్లోకాలు చెప్పేవారు. ఆ శ్లోకాల్లోనే అన్ని రూల్స్ ఉంటాయి. అలాగే వ్యాకరణంలో కూడా కొన్ని సూత్రాలు సంస్కృతంలో ఉంటాయి, వాటికి రూల్స్ ఉంటాయి. సంగీతంలో కూడా భరతుడి లక్షణ శాస్త్రంలో నాదం అంటే ఏంటి అంటే దానికి ఒక శ్లోకం ఉంటుంది. దాని నుంచి నాదం అంటే ఏంటో మనకు తెలిసిపోతుంది. ఏదైనా ప్రతి కాన్సెప్ట్కి ఒక సంస్కృత శ్లోకం అనేది ఉంటుంది. ఆ రకంగా సులభ శైలిలో కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు, ఎందుకోసం పుట్టాడు, ఏమేం చేశాడు, ఏం చెయ్యదలుచుకున్నాడు, చివరికి ఏమైంది, ఆ కృష్ణుడు ఎవరో కాదు, ద్వాపరయుగంలో ఉన్న కృష్ణుడే ఇదిగో వెంకటేశ్వర స్వామి అని మనకి చెప్పకనే చెప్పినటువంటి అతి సులభమైన సంకీర్తనగా ఈ శ్రావణ బహుళాష్టమి చెప్పచ్చు. ముఖ్యంగా అసలు కృష్ణుడు అంటే వైష్ణవ సాంప్రదాయంలో పరిపూర్ణుడని, వాళ్ళ కృష్ణస్వామి యొక్క అవతారం సంపూర్ణ అవతారం అని, పరిపూర్ణుడని అంటూ ఉంటారు. అయితే కృష్ణస్వామి కృష్ణస్వామి అంటారు. అటువంటి కృష్ణస్వామిని వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ దగ్గర తీసుకొచ్చి స్వామివారి అర్చామూర్తిని చూపిస్తూ, నువ్వు కలియుగంలో కలికల్మషనాశనం కోసం నువ్వు మా కోసం వెలిసావు, కానీ నువ్వు ద్వాపరంలో ఆ కృష్ణుడివేగా నువ్వు ఇక్కడికి వచ్చావు అని ఇలా చెప్పినప్పుడు, అందుకనే స్వామివారికి మాసోత్సవాలు అంటే ప్రతి నెలా జరిగేటువంటి ఉత్సవాలు, శ్రీవారి సేవలు ఉత్సవాలలో నక్షత్రోత్సవం అని రోహిణి నక్షత్రోత్సవం విశేషంగా చేస్తారు. ప్రొద్దుటే సుప్రభాతంతో పాటు భోగ శ్రీనివాసమూర్తితో పాటు అక్కడ రుక్మిణీ కృష్ణులిద్దరికీ కూడా వాళ్ళిద్దరి ఉత్సవ విగ్రహాలకి అభిషేకం చేస్తారు. సాయంత్రం మళ్ళీ వాళ్ళని సహస్ర దీపాలంకరణ సేవ చేస్తున్నప్పుడు ప్రతిరోజు స్వామివారి సహస్ర దీపాలంకరణ సేవ, ఊంజల్ సేవ జరుగుతుంది. అక్కడికి తీసుకొస్తారు రుక్మిణీ కృష్ణుని తీసుకొచ్చి అక్కడ కూడా కూర్చోపెట్టి మాడ వీధుల్లో ఊరేగిస్తారనమాట. ఈ ఉత్సవం ఎవరైతే చూస్తారో వాళ్ళకి రోహిణి నక్షత్ర దోషాలు ఏమైనా ఉంటే వాళ్ళకి పోతాయని, అలాగే 27 నక్షత్రాల వాళ్ళకి కూడా ఏమైనా దోషాలు ఉంటే పోతాయని మనకి చెప్తారు. ఈ రకంగా వైఖానస ఆగమం ప్రకారం తిరుమల కొండ మీద జరిగేటువంటి ప్రతి సేవకి అనేకానేక సంకీర్తనలు మన కళ్ళ ముందు ప్రత్యక్షింపచేసిన ఘనులు తాళపాక అన్నమాచార్యులు.
Thank you Ramaprabha గారు. మరి విన్నారు కదా అరుంధతి పాతూరి గారు, మరి ఈ ఎపిసోడ్లో ఎలిమినేషన్ అయితే ఉంటుంది. మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటి అనేది మనం తర్వాత చూద్దాం, ఓకేనా?